కొంచెం వెనక్కి వచ్చి.
Okay sir. Okay sir.
Heat అయింది.
Okay sir. Okay sir.
ఈరోజు మా గిద్దలూరు నియోజకవర్గంలో ఏదైతే సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ సందర్భంగా 103 మందికి 70,83,000 రూపాయలు ఈరోజు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 4,75,00,000 రూపాయలు 500 చిల్లర మందికి ఏదైతే సీఎంఆర్ఎఫ్ చెక్కుల కోసం సీఎంఆర్ఎఫ్ చెక్కుల ద్వారా వారికి డబ్బులు వారికి అందజేయడం జరిగింది. నేను ఒకటే చెప్తా ఉన్నాను, పేదవాడి ఆరోగ్యం పట్ల ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎంత శ్రద్ధ ఉందో ఈ యొక్క ఉదాహరణను బట్టే మనకు అర్థమవుతా ఉంది. ఈరోజు మాటలు చెప్పడమే కాదు, చేతల ద్వారా చేసి చూపిస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఒక్క సీఎంఆర్ఎఫ్ చెక్కులు సంబంధించిన విషయాలే కాకుండా పేదవాడి సంక్షేమం పట్ల రాష్ట్ర ప్రభుత్వం పూర్తి శ్రద్ధ కనపరుస్తా ఉంది. మొన్నటికి మొన్న రైతులకి అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా 20,000 రూపాయలు సంవత్సరానికి అందించే దాంట్లో భాగంగా మొదటి విడతగా 7,000 రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అందించారు. రేపు ఆగస్టు 15 నుంచి స్త్రీ శక్తి ద్వారా ఉచితంగా ఆర్టీసీ బస్సులో మహిళలు ప్రయాణం చేస్తే వారికి ఉచిత బస్సు ప్రయాణము. ఈ రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కూడా దాదాపు 8,000 బస్సులలో వాళ్ళు ఉచితంగా ప్రయాణం చేసేటువంటి సౌకర్యాన్ని రేపు కల్పించబోతా ఉంది. అలాగే ఏదైతే ఆటో యజమానులు ఉన్నారో వారికి సంబంధించి 10,000 రూపాయలు వారి ఖాతాలో వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతుంది. మీకు తెలుసు, పెన్షన్లు 3,000, 4,000, 3,000, 6,000, గరిష్టంగా 15,000 రూపాయలు ఏదైతే కదలలేని స్థితిలో ఉన్న వారికి అందించేటువంటి కార్యక్రమం. అలాగే దీపం 2 పథకం ద్వారా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం. తల్లికి వందనమైతే దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని విధంగా చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం. ఆ కార్యక్రమం ఒక్కదానికే 10,000 కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారంటే ఈ రోజు ముఖ్యమంత్రి గారు పేద వర్గాలకు సంక్షేమం అందించేటువంటి పట్ల ఎంత చిత్తశుద్ధితో ఉన్నారో మనకు అర్థమవుతుందని తెలియజేస్తూ నేను మరలా చెప్తా ఉన్నాను, గిద్దలూరు నియోజకవర్గంలో పేద వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం కోసం మీరు డబ్బు ఖర్చు పెడితే భయపడవలసిన అవసరం లేదు. ఒకవేళ మనకు సర్దుబాటు కాకపోయినట్లయితే ఎంత ఖర్చు అవుతుందో మీరు ఎస్టిమేషన్ తీసుకురండి, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నేను తీసుకొని పోయి ఆ యొక్క డబ్బుని నేను మీకు ముందస్తుగానే చెక్కు రూపంలో వచ్చేలాగా, నేను ఎల్ఓసి రూపంలో వచ్చేలాగా చేస్తానని తెలియజేస్తూ ఈ ప్రభుత్వం పేదవాడి ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. ఈ రాష్ట్రాన్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఈ విధంగా చేస్తున్నారని తెలియజేస్తూ, మరి ఒక్కసారి ఏదైతే ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి సహృదయంతో, దయాద్ర హృదయంతో పేదవారి పట్ల చేస్తున్నటువంటి ఈ యొక్క సహాయానికి మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.